ఎక్సైజ్ పాలసీ కేసులో తన మధ్యంతర బెయిల్ వ్యవధి ముగియనున్న నేపథ్యంలో ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశాన్ని రక్షించడానికి జైలుకు వెళ్లేందుకు తాను సిద్ధమేనని, అందుకోసం 100 సార్లైనా జైలుకు వెళ్తానని అన్నారు. తాజాగా పంజాబ్లోని జలంధర్లో జరిగిన ఎన్నికల ప్రచారం సందర్భంగా మీడియాతో మాట్లాడిన కేజ్రీవాల్, నేను భగత్ సింగ్ అనుచరుడిని, దేశాన్ని రక్షించేందుకు జైలుకెళ్లాల్సి వచ్చినా వెళ్తాను అన్నారు. జూన్ 4వ తేదీన విడుదలయ్యే లోక్సభ ఎన్నికల ఫలితాల్లో బీజేపీకి 200 కంటే తక్కువ సీట్లొస్తాయని ఆయన వ్యాఖ్యానించారు. ఇండియా కూటమికి 300 సీట్లకు మించి వస్తాయన్నారు. నేను అవినీతికి పాల్పడినట్టు బీజేపీ చెబుతోంది, కానీ అందుకు కావలసిన సాక్ష్యాలను మాత్రం చూపడం లేదు. తాను అవినీతి చేస్తే ప్రపంచంలో ఇక ఎవ్వరూ నిజాయితీ పరులు మిగలరని, మద్యం పాలసీ కేసులో 100 కోట్లు దోచుకున్నానని అంటున్నారు. దానికోసం 500 ప్రాంతాల్లో దాడులు నిర్వహించారు. అయినా ఒక్క పైసా సైతం స్వాధీనం చేసుకోలేకపోయారు. 100 కోట్లు లంచం తీసుకుని ఉంటే బయటపడాలి కదా, మరెక్కడికి పోయాయి? అంత సొమ్ము గాల్లోనే మాయమైపోయిందా అంటూ ప్రశ్నించారు. తమ వద్ద ఎలాంటి రుజువు లేదు, రికవరీ కాలేదు. కేజ్రీవాల్ తెలివైన దొంగ అని ప్రధాని మోదీ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో అన్నారు. దేశం మొత్తం చూసేలా ప్రధానియే తమ వద్ద ఎలాంటి రుజువు లేదని చెప్పాక ఈ కేసు ఒక ఫేక్ అని అర్థమవుతోంది. తాను చేస్తున్న అభివృద్ధి మోదీ చేయలేకపోతున్నారు, అందుకే తనను అరెస్టు చేశారని కేజ్రీవాల్ ఆరోపణలు చేశారు. ఢిల్లీ, పంజాబ్లలో ప్రజలకు నేను ఉచిత విద్యుత్ అందించాను, ఆసుపత్రులు, మొహల్లా క్లినిక్లు తీసుకొచ్చాను. మేం చేసినన్ని మంచి పనులు ప్రధాని కూడా చేయలేదు. జూన్ 2న తిరిగి జైలుకెళ్లేందుకు సిద్ధంగా ఉన్నాను. దేశాన్ని రక్షించేందుకు జైలుకెళ్లడం గర్వంగా ఉందని కేజ్రీవాల్ చెప్పారు.